బెల్లంకొండ సీను కాపు గారనిగా, మరి బెల్లంకొండ దత్తుడు కాపు గారనిగా, మరి ఆ తర్వాత త్రిమూర్తులు కాపు గారనిగా, ఆ తర్వాత ఉన్నారే వెంకటేశ్వరరావు గారనిగా, సుబ్బారావు గారనిగా, మరి ఆ తర్వాత ఉన్నారే ఇప్పుడు గంధవరు గంధం వెంకటేశ్వరరావు గారనిగా, గంధం సుబ్బారావు గారనిగా, ఆరందరూ దీవించావా? ఆరందరూ తలకో 500, తలకో 400 ఇచ్చారు కాపులు. ఇప్పుడు గంధవరం తోడుకోళ్ళు 6 300, 300 ఇచ్చారు.
తోడుకోళ్ళు.
ఆ గంధమూరు బెల్లంకొండూరు ఆడపడుచుకు ప్రియా బాబు కళ్యాణమ్మ పెళ్లి కొడుకు కలిగినోరికి వరుడవ్వాలా. బాగా బాగా సన్మానంగా చదువుల్లోన పేసవ్వాలా. పేసల్లోన ఉద్యోగాలు చక్కడ చక్కడ కొడుకులు కలిగి చాలా చాలా వైదోతనము దీవించవయ్యా తిరులంకన్నా. నీదే దీవునా బ్రహ్మోదీవునా. భద్రాచలమ రాముని వారు అన్నవరము సత్యనారాయణ యాత్రపతే గోవిందరాజు. అబ్బాయి బెల్లంకొండూరు అబ్బాయి బాగా చదివి చదువుల్లో పేసవి పేసలైనా హెడ్ మాస్టర్ అవ్వాలి బాబాయ్.
ఓయ్.
అత్తోనికి లేడు. అత్తగారు మామయ్య మెచ్చి ఎకరం కొబ్బరి తోట, 5 గుంజాలు ఉడుపుచేని ఆడియా కారు, అదేమో జేమ్ చిత్తూరులో బండి.
అయ్యి బాబాయ్ శరణ్ గారు అదే.
రామచంద్ర గారితోలే బండి. వారికి సంతానం ఒక కొడుకును ఒక కూతురు బాబా.
బాబాయ్.
మరి ఇంకెవరు?
అమూల్య.
ఓ బెలకొండోరే అమూల్యమ్మ, కళ్యాణమ్మ పెళ్లి కూతురు, కలిగినోరికి కోళ్ళవాల, బాగా బాగా చదవాలండి, చదువుల్లో నా పేసవాల, పేసల్లో నా ఉద్యోగాలు, దీవించవయ్యా తిరులంకన్నా, నీదే నా బ్రహ్మ దీవెన. అబ్బాయి బెల్లపకొండూరు పాప బాగా చదివి చదువుల్లో పేసవి అమలాపురానికి సబ్ కలెక్టర్ అవ్వాలి ఆవిడ.
అవును.
అత్తోరికి ఇప్పుడు డైమండ్ నెక్లెస్లు, సీఆర్ కార్డు, సెకండ్ హ్యాండ్ పూలు, మల్లె మొగ్గలు వేసుకుని ఏసీ వెళ్తా ఉండి ఆ తల్లికి సంతానం ఒక కొడుకును ఒక కూతురు బాబా. మరి ఇంకెవరండి?
రమ్య సాహితి.
ఓ రమ్యాయమ్మ, రమ్యాయమ్మ, కళ్యాణమ్మ పెళ్లి కూతురు, కలిగినోరికి కోళ్ళవాల, బాగా బాగా చదవాలండి, చదువుల్లో నా పేసవాల. రమ్యాయమ్మ బాగా చదువుకొని చదువుల్లో పేసవి పేసలావిడి నెలకి 2 లక్షల రూపాయలు చేతికడ అవ్వాలి.
అవును.
అత్తోరికి లేడు మల్లె మొక్కలు ఏసీ కార్ మీద వెళ్తా ఉండి ఆ తల్లికి సంతానం ఒక కొడుకును కూతురు.
అదే. అవును.
రోహిత వరలక్ష్మి.
ఓ రోహితాయమ్మ, రోహితాయమ్మ, కళ్యాణమ్మ పెళ్లి కూతురు, అన్నదమ్ములు బాగా ఉండి, బాగా ఉండి, ఆ పెద్దిల్లం తల్లి, ఆ గుర్రాలక్కమ్మ, ఆ మాల్చమ్మ తల్లి, అవి ఎప్పుడు వారికి సాయి మీరండి చిన్న
అవును.
నీకు ఇచ్చేదాన్ని డబ్బులు 3 రోజులు
అన్నమాట. నిజమా నిజమేనా? చూసారండి, మేమంటే అబద్ధం ఆడతాం. ఇలా చూడు, ఇలా దేవి పడిచాను. ఏమో వెంకన్న బాబు నువ్వు కాదు, నిజంగానే పాస్ అవుతున్నారా? అది చూసారండి కాపురం, మేమంటే అబద్ధం అనుకుంటారు. మళ్ళీ నీకు వచ్చిన ఎల్లుండి పదాలు ఇస్తారండి కాపులు. ఏమయ్యా వెంకన్న బాబు, అదిగో చూసారండి కాపురం, మరి మేమంటే అబద్ధం అనుకుంటున్నారు.
బాబు మళ్ళీ
వెంకన్న బాబు కూడా దీవించింది బాబా. మళ్ళీ ఆడది కదా మీ లోన్ కాడికి.
అప్పుడు
ఇదిగోండి మీ అబ్బాయిలకి.